ఒకసారి మాత్రమే ఈ రేషనలైజేషన్ ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది. కాబట్టి మనము ఇప్పుడు పెట్టాలన్నా వద్దా అనేది ఇప్పుడు డిసైడ్ చేసుకొని ప్రపోజల్స్ నెక్స్ట్ రేషనలైజేషన్ వరకు
అంటే పెట్టండి ఇప్పుడు. ఎందుకంటే
మేడం, ప్రపోజల్ అయిన తర్వాత మళ్ళీ
ఆగాలి.
ఖచ్చితంగా
అది ఫైనల్ కావాలి కదా మేడం. డెలిషన్స్, యాడింగ్స్ అవన్నీ అయిన తర్వాత అది ఫైనల్ చేసుకుంటేనే బెటర్ మేడం. ఇప్పుడు అంటే తక్కువ అనుకోండి మేడం, తక్కువ ఓటర్స్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు మేడం. సేమ్ పిఎస్లోనే ఖచ్చితంగా అవసరం అవుతుంది కదా.
అందుకని ఇప్పుడు ఒక అడిషనల్ పిఎస్ పెట్టుకోండి, ప్రపోజల్ పెట్టండి అని నేను
ప్రపోజల్స్ పెట్టేస్తే
అదే ప్రపోజల్ అయితే ఓకే మేడం, బట్ ఫైనలైజేషన్ కొంత టైం తీసుకుంటే బెటర్ కదా మేడం ఫైనల్ చేయడానికి.
చెప్తున్నాను.
అంటే డెలిషన్స్, యాడింగ్స్ ఇదే కొంత టైం తీసుకుంటారు కదా మేడం.
అట్లా కాదు మేడం, ఇప్పుడు మీరు ప్రపోజల్ పెడతారు, ఫర్ ఎగ్జాంపుల్ ప్రపోజల్ పెడతారు ఇంకో పోలింగ్ బూత్ కావాలని. ఆఫ్టర్ డిలీషన్ యాడిషన్ చూస్తే ఒకవేళ 1200 ఓటు కన్నా ఇంకా తక్కువ అయిపోయింటే
అంటే మనము అట్లా పెట్టాం కదా. ఇప్పుడు ఒక ఈ హ్యాబిటేషన్స్కి ఈ పిఎస్, ఇంకొక హ్యాబిటేషన్కి ఇంకొక పిఎస్, ఎడిషన్స్ డెలిషన్స్ ఉంటే ఆ పిఎస్లలో ఆ హ్యాబిటేషన్స్లోనే ఉంటాయి.
1200 ఓట్లు తక్కువ.
ఓవరాల్గా మనము చెయ్యం కదా.
ప్రపోజల్స్ ఉంటేనే మంచిది మేడం. ఎందుకంటే రేపు అప్పుడు మనం అప్పటికప్పుడు మనం చేసుకోవడానికి సాధ్యం కాదు కాబట్టి ప్రపోజల్స్, న్యూ ప్రపోజల్స్ కంపల్సరీ ఉండాలి.
అప్పటికప్పటికి పెట్టుకోవాలని.
ఒకవేళ మనకు రేపు కొత్త ప్రపోజల్స్లో మనకు ఓటర్స్ తగ్గినారనుకోండి, దాంట్లోనే ఆ కొత్త స్టేషన్కి కూడా పోలీస్ స్టేషన్కి వీటిలో నుంచే వచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనకు నష్టం అయితే లేదు. కానీ అప్పటికప్పుడు పెట్టాలంటే ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు
మీకు అబ్జెక్షన్స్ ఉంటే చెప్పండి, లేదంటే ప్రొసీడ్ అవుదాం పలమనేరు రూరల్కి.
అబ్జెక్షన్స్ కూడా డిలీషన్స్ కానీ చేసేసినారంటే 10, 15 అట్లున్నాయి. మనకేం పోలింగ్ స్టేషన్ ఎక్స్ట్రా అవసరం లేదనిపిస్తుంది. మనకి ఇందాక సార్ చెప్పినట్లు అది స్కూల్ మార్చినారు అంతే, పోలింగ్ స్టేషన్ సేమే, బట్ స్కూల్ నేమ్ చేంజ్ అయింది అంతే.
అవును, చేంజ్ అంతే.
కాబట్టి అది పోలింగ్ స్టేషన్ మాకేం అవసరం లేదు. ఆ 93 మాత్రం ఆలోచించాను గుబ్బెల కోటూరు తగ్గిన దాంట్లో కూడా డిలీషన్స్ అవి ఏదన్నా డెప్త్ ఏమన్నా ఉంటే తీసేస్తే మ్యాక్సిమం అవే సరిపోతుంది మేడం.
మరి రాయండి వాళ్ళు చెప్పినది. మాకు పోలింగ్ స్టేషన్స్ న్యూగా అవసరం లేదు, అందులో డెలిషన్స్ చేస్తే స్ట్రెంత్ సరిపోతుంది అని చెప్పి చెప్తున్నారు, అది రాయండి.
అంతే మేడం.
యాడింగ్స్ కూడా ఉన్నాయి కదా మేడం. చేసినప్పుడు యాడింగ్స్
ఈక్వలైజ్ అవుతాయి అంటారు.
ఎక్కువ ఉంటాయి మేడం.
అంటే 1400 దాటితే మనం ఎక్కువ ప్రపోజ్ పెట్టుకోవాలా?
ప్రపోజల్స్ ఒకటి మాత్రమే
ఇక్కడ 12
1200 ఇప్పుడు
అట్లుంది. అదే ఒకటి
12 దాటిన ఆపితే కదా ఎక్కువ.
1200కే, ఇంతకుముందు 1400 ఉండింది, ఇప్పుడు 1200కి.
ఆల్రెడీ ఉంది ఒకటి.
అందుకే ఇప్పుడు నేను ఇంతగా స్ట్రెస్ చేయడం ఉద్దేశం ఏంటంటే, మీరు ఈ 1200 దాటినవి కొంత మీరు డెలిషన్స్ చేస్తే అయిపోతాయి, తక్కువ వచ్చేస్తాయి అంటున్నారు. మళ్ళీ కొంతమంది ఎడిషన్స్ చేస్తాం, మళ్ళీ 1200 కంటే ఎక్కువ అవుతుంది కదా అంటున్నారు.
యాడింగ్స్ కూడా ఉంటాయి, ఉన్నాయి మేడం, అవి కూడా ఉంటాయి.
కాబట్టి అక్కడ న్యూ పోలింగ్ స్టేషన్ అవసరమా లేదా అనేది కన్ఫర్మ్ చేయాలి.
ఆఫ్టర్ అది డిలీషన్ యాడిషన్ జరిగినాక తెలుగు ఒకసారి డెలిషన్ అయినాక, మన యాడిషన్ ఎవరైనా న్యూ ఓటర్స్ జాయిన్ అయినాక, డెత్ తీసేసినాక, ఫైనల్గా అప్పుడు కానీ మనకి ఎక్కువగా ఉంటే అప్పుడు మనము న్యూ పోలింగ్ స్టేషన్కి వెళ్తే బాగుంటుంది.
అంటే డెలిషన్, యాడింగ్స్ తెలియకుండా.
ఎందుకంటే ఇప్పుడు ఎన్ని తగ్గుతాయి ఎన్ని పెరుగుతాం చెప్పలేం. యాక్చువల్లీ చెప్పాలంటే మనకి పోలింగ్ బూత్లో లేట్ జరిగింది వచ్చేసి పలమనేరులో, గాంధీనగర్, గంటాపూర్ సంబంధించిన 2 బూతులు. అంటే ఆ రోజు 9 o'clock దాటి మనం గతంలో మీరు ఒక 6 months 7 months ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ ప్రపోజల్ పెట్టడం జరిగింది. గౌరవ ఎంఆర్ఓ గారు అయితేనేమి కమిషనర్ గారు దీన్ని రెక్టిఫై చేస్తున్నారు. కాకపోతే దీనికి సంబంధించి మనం ఈ పోలింగ్ స్టేషన్స్ ఇంకా పెంచుకోవాలా తగ్గించుకోవాలన్నది సార్ చెప్పినట్లు ఆ ఒక్కసారి యాడిషన్ డిలీషన్ అయ్యే వల్ల కొత్త న్యూ ఓటర్ జాయినింగ్ ఉంటుంది.
లేదు.
ఆఫ్టర్ డెత్ ఏమంటే డెత్ సర్టిఫికేట్ పెట్టి ఎంతమంది తీస్తారు.
ఇట్రండి.
ఇంకోటి ఈ వార్డులో ఉన్న వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోవడము, గంటా ఊర్లో ఉన్న వాళ్ళు ఇంకో ఊరికి పోవడము, లేకపోతే బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ సొంత ఊరికి పోవడంతో ఒకసారి ఫైనలైజ్గా లిస్ట్ తీసుకుంటే ఆ లిస్ట్లో కానీ అప్పటికి ఎక్కువ ఉంటే అప్పుడు మనము న్యూ పోలింగ్ బూత్ సెంటర్లకు పోతే మంచిది అనిపిస్తుంది మేడం.
ఇప్పుడు మనము
వాళ్ళు అప్లై చేయడాన్ని బట్టే ఉంటుంది మేడం. సమ్మర్ రివిజన్ అయితే డోర్ టు డోర్ వెళ్ళి చూసి చేద్దాము. అది పోయిన తర్వాత అక్టోబర్లో మనం మళ్ళీ చేసేటప్పుడు ఫైనలైజ్ చేసేస్తాం. ఫస్ట్ డెలిషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం మేడం. అయిన తర్వాత.
అర్బన్ ఒకే ఒక స్టేషన్ పెడతాం మేడం. మేము చెప్పినప్పుడు మీకు సమస్య 3 స్టేషన్లు మేడం, అది లేట్ అయ్యిండేవి ఇవన్నీ కలిపి
అందుకనే నేను చెప్తా ఉండేది.
ఆ 3 స్టేషన్లో ఒక స్టేషనే ఇప్పుడు
మూడు స్టేషన్లు పెట్టండి అనే నేను కూడా చెప్తున్నా.
లేట్ అయింది
ఆల్రెడీ పోలింగ్ బూత్లు కొత్తగా న్యూ పోలింగ్ స్టేషన్స్ యాడ్ చేసినారు మేడం.
న్యూ పోలింగ్ స్టేషన్స్ అంటే ఈ 1400 ఉంది చూడండి, 269, 269ని బైఫర్కేషన్ చేసి ఒక పోలింగ్ స్టేషన్ క్రియేట్ చేస్తున్నాం, చేసి ఇంకొక పిఎస్ క్రియేట్ చేస్తున్నాం.
ఇప్పుడు పెట్టినారు మేడం.
270 చేసినారు కదా మేడం, 270 అయింది మళ్ళీ.
ప్రపోజల్ పెట్టినాను సార్.
మీరు ఆల్రెడీ హైలైట్ చేసి పెట్టినారు సార్ దాంట్లో. ఇదే
నెక్స్ట్ 242 1226 ఓట్లు ఉన్నాయి. 250 1243 ఓట్లు ఉన్నాయి. 259 1385 ఓట్లు ఉన్నాయి. అది కావాలంటే మనం పెట్టుకోవచ్చు. అది ఉంది, ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాము.
పలమనేరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో రేషనలైజేషన్ ప్రపోజల్స్ పైన పొలిటికల్ పార్టీస్ తోటి, తర్వాత ఈఆర్ఓస్ తోటి, ఏఈఆర్ఓస్ తోటి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రేషనలైజేషన్ ప్రపోజల్స్లో భాగంగా మనకు 4 రకాలుగా మనం ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. ఒకటి చేంజ్ ఆఫ్ లొకేషను, ఇంకొకటి change of nomenclature, new polling stations, తర్వాత డెలీషను లేదా మర్జరు. ఈ 4 రకాలుగా మనము రేషనలైజేషన్ ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఈ మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి చేంజ్ ఆఫ్ నామన్క్లేచర్లో 12 ప్రపోజల్, 17 ప్రపోజల్స్ వచ్చాయి. తర్వాత న్యూ పోలింగ్ స్టేషన్స్కి 21 వచ్చాయి. ఈ ప్రపోజల్స్ అన్నిటినీ కూడా అందరూ పొలిటికల్ పార్టీస్కి చెప్పి వినిపించడం జరిగింది. ఎవరు కూడా అబ్జెక్షన్స్ ఏమీ రైజ్ చేయలేదు. కాబట్టి ఈ ప్రపోజల్స్ని మనము కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది.